మేడ్చల్ జిల్లా యాప్రాల్ గ్రామంలోని నూట డెబ్బై ఒకటవ సర్వే నంబర్లోని ప్రభుత్వ స్థలాన్ని కాపాడాలని ఆ గ్రామంలోని అఖిలపక్షం నాయకులు డిమాండ్ చేశారు. ఆ స్థలం వద్ద ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా అఖిలపక్షం నేతలు మాట్లాడుతూ ఎనిమిది ఎకరాల ఇరవై గుంటల ప్రభుత్వ స్థలాన్ని భూ కబ్జాదారులు ఆక్రమించడానికి యత్నం చేస్తున్నారని, అందులో భాగంగా రాత్రికి రాత్రి స్థలంలో ఉన్న నిర్మాణాలను తొలగించడంతో పాటు ప్రభుత్వ స్థలం అని సూచించే బోర్డులను, ప్రహారీ కంచెలు కూడా తొలగించారని ఆరోపించారు. ఈ స్థలం అన్యాక్రాంతం కాకుండా అనేక పర్యాయాలు ప్రభుత్వానికి, ప్రజాప్రతినిధులకు వినతి పత్రాలు ఇవ్వడం జరిగిందని తెలిపారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి ప్రభుత్వ స్థలాన్ని కాపాడడంతో పాటు భూ కబ్జాకు యత్నం చేస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. లేని యెడల ప్రభుత్వ స్థలాన్ని కాపాడడం కోసం పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ సందర్భంగా అల్వాల్ తహసీల్దార్ మెమోరాండమ్స్ పంపించారు. ఈ కార్యక్రమంలో అన్ని పార్టీల నాయకులు, కుల సంఘాల నేతలు, స్థానికులు పాల్గొన్నారు.
కాపాడుకుంటాం ప్రభుత్వ భూములను, కాపాడుకుంటాం ప్రభుత్వ భూములను, కాపాడుకుంటాం ప్రభుత్వ భూములను. ప్రాణాలైనా అర్పిస్తాం, ప్రభుత్వ భూములను కాపాడుతాం. ప్రాణాలైనా అర్పిస్తాం, ప్రాణాలైనా అర్పిస్తాం. కాపాడదాం, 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 కాపాడదాం.
దాని మీద కూడా ఒకటి.
यहाँ पे जो भी इनिशिएटिव, जो भी हम सब आपके साथ हैं। आपका जो भी इनिशिएटिव होगा, हम आपको सपोर्ट करेंगे।
యాప్రాల్ చెరువు చెప్పాను. ఇప్పుడు నాకు నిన్న మెసేజ్ వచ్చింది గ్రూప్లో, ఇట్లా మల్లన్న గుడి ముంగడ ఈ ల్యాండ్ కబ్జా అవుతుందని చెప్పేసి. నేను దాని గురించి కొంతమంది ఎంక్వైరీ చేస్తే అవును సార్, కానీ ఎవరు తెలియట్లేదని చెప్పారు. ఎనివే ఇంత మీటింగ్ చాలా సంతోషం. మా తరపు నుంచి, ఆ పార్టీ నుంచి ఫుల్ సపోర్ట్ చేస్తున్నాము. యాప్రాల్ ఏ ఒక ల్యాండ్ గ్రాబ్ నడవకుండా మేము సపోర్ట్ చేస్తాము. ఇంకోటి మీరు చెప్పారు, గ్రౌండ్, కాలేజీ, హాస్పిటల్, పార్క్, ఏ సమస్య ఉంటే మా తరపు పార్టీ తరపు నుంచి దాన్ని హెల్ప్ చేస్తాము.
మన ఊరు ప్రభుత్వ భూమిని, మన ఊరు ప్రభుత్వ భూమిని, మన ఊరు ప్రభుత్వ భూమిని
అందరూ పిడికిలు పిడికిలు బిగించండి. మన ఊరు ప్రభుత్వ భూమిని మన ఊరు ప్రభుత్వ భూమిని కాపాడదాం, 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 కాపాడదాం.
కాపాడుదాం, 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 కాపాడుదాం.
ముందు రవి గారు చెప్పినట్టు ప్రభుత్వ భూమి ఎనిమిది ఎకరాలు ఉన్నది కదా, అందులో కనీసం ఇప్పుడు మల్లన్న దేవాలయం, ఎల్లమ్మ దేవాలయం అవన్నీ పోగును. మిగతా భూమి ఎంత ఉన్నప్పటికీ కూడా యాప్రాల్లో యాప్రాల్లో పోలీస్ స్టేషన్ లేదు. యాప్రాలకు ఒక పోలీస్ స్టేషనే కానీ, లేదా ఒక జూనియర్ కాలేజే కానీ, లేకపోతే ప్ర ప్రభుత్వ పార్కులు, పిల్లలు ఆడుకోవడానికి పార్కులు కూడా లేవు. వీటిని నిర్మించి దీన్ని ప్రభుత్వ భూమిని సద్వినియోగం చేయడానికి చేస్తే బాగుంటుంది. ల్యాండ్ గ్రాబర్స్ ఒక ప్లాన్ ప్రకారం చేసి చేస్తున్నటువంటి దాన్ని యాప్రాల్లో ఉన్నటువంటి యాప్రా గ్రామ ప్రజలందరూ, అందరూ కుల సంఘాల వాళ్ళు, కాలనీ అసోసియేషన్స్, ప్రెసిడెంట్, సెక్రటరీస్, అన్ని కాలనీల వాళ్ళు కూడా సహకరించి ఈ ప్రభుత్వ భూమిని కాపాడుకోవడంలో మీరందరూ సహకరిస్తారని చెప్పి నేను కోరుకుంటున్నాను.
ప్రభుత్వ భూములని ప్రభుత్వ భూములని మీరు చూస్తున్నటువంటి ల్యాండ్ ఇది నూట డెబ్బై ఒకటో సర్వే నంబరు, యాప్రాల్ గ్రామము, అల్వాల్ మండలు, మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా. మరి ఈ యొక్క extent survey number one seventy వన్లో ఎనిమిది ఎకరాల ఇరవై గుంటలు ఉన్నటువంటి గవర్నమెంట్ ల్యాండ్ని అనేక మంది మరి ఈ యొక్క కబ్జాకి గురవుతూ ఉంది. అనేక విధాలుగా మేము అనే అనేక సార్లు మరి ప్రభుత్వానికి మేము రిప్రజెంటేషన్స్ ఇవ్వడం జరిగింది. మరి ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి భూమి మరి అక్రమార్కుల చెంత చేరుతూ ఉంది. మరి రాత్రి రాత్రి ఈ యొక్క గవర్నమెంట్ ల్యాండ్ని దీన్ని మొత్తం డెమాలిషన్ చేసి ఇక్కడ ఉన్నటువంటి స్ట్రక్చర్ని అంతా తీసేసి గవర్నమెంట్ ఫెన్సింగ్ అనేటువంటి బోర్డులు అనేటువంటి మీరు చూస్తున్నటువంటి బోర్డు కూడా మొత్తం క్లియర్గా ఉన్నటువంటి మార్కింగ్ మొత్తం డిమార్కేషన్ తీసేసి మరి ఈ ఈ యొక్క ల్యాండ్ని లెవెల్ చేసి కబ్జాదారులు ఈ యొక్క ల్యాండ్ని గ్రాబ్ చేయడానికి అనేక విధాలుగా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి ఇక్కడ ప్రశ్నించిన
యాప్రాల్ one seventy one survey number గురించి మూడు రోజులుగా గత మూడు రోజులు కూడా నుంచి పోరాటం జరుగుతూ ఉంది. మరి మూడు రోజుల క్రితం అంటే సాటర్డే, సండే, మండే హాలిడే వస్తుంది బోనాల పండుగ సందర్భంగా అనేసి మన ల్యాండ్ గ్రాబర్స్ ముఠా ఎవరైతే ఉన్నారో వాళ్ళు తప్పుడు ప్రత పత్రాలు తీసుకొచ్చి ఈ సర్వే నంబరు ఈ సర్వే నంబర్ కాదు అని చెప్పేసి రెండు వేల గజాలు కబ్జా చేద్దామని కుట్ర పన్నారు. మరి మేము ఇటు నుంచి పోతున్నాం కాబట్టి జాయింట్ యాక్షన్ కమిటీ తరఫున మేము యాప్రాల్ జాయింట్ యాక్షన్ అన్ని కుల సంఘాల తరఫున మేము ఆ రోజు వాళ్ళని అడ్డుకోవడం జరిగింది. అదేవిధంగా జాయింట్ యాక్షన్ సభ్యులు మరి మంత్రి శ్రీధర్ రెడ్డి శ్రీధర్ బాబు గారితో మాట్లాడి కలెక్టర్ గారిని, కమిషనర్ గారిని, మున్సిపల్ కమిషనర్ గారిని అందరితోని డిస్కషన్ చేసి ఈ ఈ యొక్క జాయింట్ యాక్షన్ కమిటీ ఏదైతే పోరాడుతుందో దానికి హండ్రెడ్ పర్సెంట్ సహకరించాలి. లేని పక్షంలో ప్రభుత్వం సీరియస్.
నిర్మించాలని కూడా మేము గత ముప్పై ఏళ్ళు ముప్పై ఐదు సంవత్సరాల నుంచి బాలమల్లేశన్న, సాదేవు మా సిపిఐ పార్టీ తరఫున ఎన్నోసార్లు మెమోరాండాలు ఇచ్చాము. అవన్నిటినీ ఈ వచ్చిన అధికారులు వా అధికారులు కొంతమంది అవినీతి పరులు అయిపోయి ఈ యొక్క యాప్రాలు ప్రభుత్వ భూమిని ఎటువంటి ఉపయోగం లేకుండా నిర్వీర్యం చేస్తూ కార్యక టైం వేస్ట్ చేస్తూ ఉన్నారు. మరి వీళ్ళు ఈ భూ కబ్జాదారులకు కొమ్ము కాస్తూ ఈ జిల్లా కలెక్టర్లు కానీ మామూలుగా ఎంఆర్ఓ కానీ ఇటువంటి వాళ్ళు గతంలో సర్వే చేసి వీళ్ళు ఈ యొక్క బోర్డును వాతారు. ఈ బోర్డును కూడా తీసేసి అక్కడ చెట్లలో వెనకలో పడేసి దీన్ని రెండు వేలన్నర రెండు వేలన్నర గజాల దాకా ఉంటుంది ల్యాండు. దీన్ని మొత్తం లెవెలింగ్ చేసిండు, ఫినిషింగ్ చేస్తున్నారు. మేము అధికారులకు ఫోన్ చేసినా పట్టించుకున్నట్టుగా ఉంటా ఉన్నారు. ఇప్పటికైనా అధికారులు మేల్కొని ఈ యొక్క దీనికి సరిహద్దుగా రాళ్ళు వాతడమా, కడీలు వాతడమా.
బెదిరించడము, అనేక విధాలుగా వారిని సమస్యల్లోకి లాగడం జరుగుతూ ఉంది. అనేక విధాలైనటువంటి సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నాము. దయచేసి ప్రభుత్వం మొద్దు నిద్రని వీడి మరి ఈ యొక్క కబ్జా ఎందుకు జరుగుతూ ఉంది, ఎవరి ఆదేశాల మేరకి ఈ యొక్క ప్రభుత్వ భూమి కబ్జా చేయడం జరుగుతూ ఉంది, మరి దీంట్లో ఎవరెవరు ఉన్నారు, మరి వారికి ఎవరెవరికి తాయిలాలు అందాయి, ఎందుకు మొద్దు నిద్ర వీడు చేస్తూ ఉన్నారు, మరి ప్రభుత్వము అఫీషియల్స్ అంతా కూడా ఎందుకు మౌనం పాటిస్తూ ఉన్నారు, మాకు తెలియాలి. యాప్రాల్ అనేది చాలా పెద్ద గ్రామము. మరి మేము ఎంతో సంబరిస్తూ ఉన్నాము, ఎంతో ఆనందపడుతూ ఉన్నాము, చాలా అభివృద్ధి చెందుతూ ఉందని. మీరు ఇక్కడ చూసుకుంటే యాప్రాల్ ఇంత పెద్ద డివిజన్ అయినప్పటికీ ఇక్కడ మాకు కార్పొరేషన్ లేదు. అది చూసుకుంటే మల్కాజ్గిరి పోలీస్ స్టేషన్ లేదు, అదొకటి వెళ్తే బాలాజీ నగర్, మరి మండల ఆఫీస్ చూసుకుంటే అల్వాల్, ఎలాంటి గవర్నమెంట్ ఫెసిలిటీస్ కూడా లేవు. మరి ప్రభుత్వ భూమి ఎందుకు ప్రజలకి వినియోగించట్లేదు మాకు తెలియాలి. కాబట్టి మేల్కోవాలి, యాప్రాల్ ప్రజలంతా కూడా మేల్కోవాలి. ప్రభుత్వ భూమిని మనమే కాపాడుకుందాము. ప్రభుత్వం మొద్దు మొద్దు నీర మొద్దు నిద్ర వీడేంత వరకు మేమంతా కూడా కదం తొక్కాము. ప్రతి ఒక్కరు కూడా ప్రభుత్వ భూమిని కాపాడుకునేందుకు కదలి రావాలి. భూ కబ్జాదారులు ఖబర్దార్.